తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆగడాలు అధికారుల మీద రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇటీవల <clears throat> సిరిసిల్ల జిల్లా తంబళ్లపల్లి మండలం బద్దెనపల్లి గ్రామంలో మహిళా గ్రామ కార్యదర్శి, ఒక దళిత మహిళ అయినటువంటి ఆ కార్య మహిళా కార్యదర్శి మీద ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు రాబోయే రోజుల్లో మేము ప్రజాప్రతినిధి ఎన్నిక కాబోతున్నాం, సర్పంచ్ కాబోతున్నాం, మీ అంతు చూస్తాం, మేము చెప్పినట్టు వినాలి, మేము ఎట్లా చెప్తే అట్లా బానిసలాగా పనిచేయాలి, నువ్వు ఆఫీసర్ అయితే ఎవరికి అంటూ ఆమె మీద ఒత్తిడి తీసుకొచ్చి రోజు మాకు ఫోన్ చేయాలి, అసలు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పాలి, మేము చెప్పిన వాళ్ళకే లబ్ధిదారుల పేర్లే ఇందిరమ్మ ఇళ్లకు పేర్లు ఇవ్వాలి, అట్లా కుదరదు, నిబంధనలకు విరుద్ధంగా నేను చేయాలని చెప్తే లేదు నువ్వు చేసేది లేదు, మేము లిస్ట్ ఇస్తాం, నీ లిస్ట్ తీసుకపోయి నువ్వు అధికారులకు సబ్మిట్ చేయాలని చెప్పి ఒత్తిడి చేయడంతో ఆ వేధింపులు తట్టుకోలేక ఆమె విధుల నుంచి పారిపోయి తిరుపతికి వెళ్ళిపోతే ఆమెను చివరికి కుటుంబ సభ్యులు ట్రేస్ చేసి తిరుపతిలో ఫైండ్ అవుట్ చేసి తీసుకొస్తే ఇవాళ మీడియా ముందు తన ఆవేదన వెళ్ళగక్కుతూ ఈ విధమైన వేధింపులు తట్టుకోలేక నేను పారిపోయానని చెప్పడం జరిగింది. వాట్సాప్ లో రాజీనామా కూడా చేసిన అని చెప్పడం జరిగింది. ఈ రకంగా మహిళా అధికారిని చూడకుండా ఒక దళిత మహిళ మీద ఈ విధంగా కాంగ్రెస్ నాయకుల ఆగడాలు చూసి ప్రజలు నొచ్చుకుంటున్నారు. ఏంది ఇదేం పరిపాలన అంటూ. ఇది కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు చిహ్నం.
వాళ్ళ వాళ్ళు ఊరికి వచ్చి నేను వేరే పని చేసుకుని అందరు కూర్చుంటారు జీపీ దగ్గర. ఒక ఆయన నాకు అనుకూలంగా పనిచేయంటాడు, ఒక ఆయన బానిసం, ఇక మాకు అనుకూలంగా పనిచేయాలి నువ్వు అంతే అని ఒకతను, నువ్వు చెక్కు రాస్తావా చెక్కు రావా అని ఇంకొకతను. ఇందిరమ్మ ఇళ్ళ కమిటీలో వాళ్ళు ముగ్గురు ఉన్నారు, కోదాది మల్లేష్ బాబు అండ్ గుగ్గిల అభి అభి గుగ్గిల శ్రీకాంత్ గౌడ్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆల్రెడీ మనము రిపోర్టు తీసుకున్నప్పుడు గ్రామ సభలలో చదివినాం, అర్హుల లిస్టు చదివినాము. అందులో మాకు నూట నలభై నాలుగు వచ్చినాయి ఫస్ట్ లిస్ట్లో. ఆ నూట నలభై నాలుగులో క్లియర్ గా వీళ్ళని పిలిపించి కూడా సార్ మీటింగ్ చెప్పిండు, ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇందిరమ్మ కమిటీ సభలకు కూడా పిలిపించారు సారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్ ట్వంటీ ఫోర్ శాంక్షన్ అని అవి మీరు సార్ట్అవుట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పారు. చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు, ఒక ఫ్యామిలీలో ఒక ఒకరికి ఐదారుగురు ఉండగానే ఒకటే ఇస్తారు, గవర్నమెంట్ ఇండ్లున్న వాళ్ళు ఇనెలిజిబుల్ అని చెప్పారు, ఐదు ఎకరాల లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇనెలిజిబుల్ అని చెప్పారు. అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురు కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తుందని చెప్పారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా వీళ్ళు ఉంటారని చెప్పి క్లియర్గా చెప్పిన. అడిగిండు ఓకే శ్రీకాంత్ గౌడ్, నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు. మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పిన నేను. లేదు లేదు పెట్ట అంతా మేము చూసుకుంటామన్నాడు. నేను పెట్టలేనని చెప్పిన. గుగ్గిల అభిగౌడ్ కూడా మాకు బిల్డింగ్ ఉంది మా అన్నకు పెట్టన్నాడు. క్లియర్ గా మీరు మీటింగ్లు విన్నారు, అన్ని ఉన్నాయి, మీ అన్నకు మీ నాన్నకి బిల్డింగ్ ఉంది కదా, మీరు మళ్ళీ రేషన్ కార్డు కూడా ఒకటే ఉంది కదా, ఎట్లా ఇస్తారు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే ఒకటి జరిగింది గవర్నమెంట్ చెప్పినప్పుడు నేను చేయాల్సిందే కదా, సంజాయిషి కోరాల్సిన అవసరం ఏముంది చెప్పేసి నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్టే అమ్మా అది ఇచ్చేది లేదని సార్ కూడా చెప్పారు. అదే రకంగా వేధింపులకు గురే అంటే ఇప్పుడు ఆ లిస్టు మేమే ప్రిపేర్ చేస్తాం, నువ్వు ఇన్వాల్వ్ కానవసరం లేదు, వెళ్ళిపో నువ్వు జీప్లోకి వెళ్ళంటే ఆ రోజు మొత్తం రేపు సాటర్డే రోజు ఫ్రైడే రోజు అనుకుంటా ప్రైమరీ స్కూల్లో పోయి కూర్చున్నా నేను.
వాళ్ళు ఏమని వాళ్ళు ఏమై వేధింపులకు గురి చేసారు మిమ్మల్ని?
ఇతనేమో చెక్కులు రాయమంటాడు, వాళ్ళేమో కమిటీ అంటారు, పైనుంచి మీ రిపోర్ట్ ఇంకా రాలేదేమని పై అధికారులు. ఏమి వెంట వెంటనే సార్ కూడా చెప్తున్నా, సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు, ఎట్లా సార్ మన లిస్ట్ వాళ్ళ దగ్గరనే ఉంది, వాళ్ళే ఫైనల్ చేస్తామంటున్నారు, నీకు సంబంధం లేదని మాట్లాడి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అంటే సరే వాళ్ళనైతే వాళ్ళనే ఇవ్వమని అంటే సాయంత్రము ఈవినింగ్ పోయి ఇచ్చొచ్చింది సార్కు. అన్ని ఏమో రాసేసి లిస్ట్ నేను అది చూడని కూడా చూడలే, ఎందుకంటే ఇటు ఇంకుడు గుంతల విషయం ప్రెషర్ అవుతుంది, ఇటు వీళ్ళు మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఇట్లా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి వన్ వన్ ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతూనే ఉన్నా అవుతూనే ఉన్నా. ఇంట్లో చెప్తే అన్ని ఊళ్ళల్లో అట్లనే ఉంటారు, చేసుకోవాలి. ఎందుకంటే మా